దేశవ్యాప్తంగా జమిలి ఎన్నికల మీద చర్చ ప్రారంభమైంది. కేంద్ర మంత్రివర్గం కోవింద్ నివేదికను ఆమోదించడంతో ఈ చర్చ ప్రారంభమైంది. నిజానికి ఇది అంటే ప్రజలు అతిగా స్పందిస్తున్నారని చెప్పాల్సి ఉంటుంది. ఇందులో నెగటివిటీ, పాజిటివిటీ రెండు ఉన్నాయి. అంటే ఏ నిర్ణయం తీసుకున్నా ప్రభుత్వం ఒక మంచి ఉంటుంది, ఒక చెడు ఉంటుంది. కానీ ఇక్కడ మంచి ఎక్కువ ఉందా, చెడు ఎక్కువగా ఉన్నదని ఆలోచించాలంటే దీని వెనుక ఒక డైబాలిక్ గేమ్ ఉన్నదన్న విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. ఆ అంశానికి సపోర్ట్ చేసే ఆర్గ్యుమెంట్ చెప్తూనే ప్రభుత్వం వైపు నిర్ణయం తీసుకోవడం వల్ల వచ్చే మంచిని గురించి కూడా మనం ప్రస్తావించుకుందాం. నిజానికి జిఎస్టి పెట్టడం ద్వారా రాష్ట్రాలను మున్సిపాలిటీల స్థాయికి దిగజార్చేస్తారు అని నేను మొదటి నుంచి టీవీ ఛానల్స్ డిస్కషన్ హెచ్చరిస్తున్నాను. ఖచ్చితంగా ఇప్పుడు అదే జరిగింది. అవి క్రమంగా బెగ్గర్స్, భిక్షకుల స్థాయికి దిగజారిపోయాయి. కేంద్రం వద్దకు పోయి చేతులు కట్టుకుని నిలబడి మాకు నిధులు ఇవ్వండి, మాకు నిధులు ఇవ్వండి అనే స్థాయికి దిగజారిపోయాయి. సొంతంగా నిధులను సమీకరించుకునే వెసులుబాటు లేకుండా కేంద్ర ప్రభుత్వం జిఎస్టిని తీసుకురావడం ద్వారా చేసింది. రాష్ట్రాలకు ఇష్టమున్నా లేకపోయినా రాష్ట్రాలతో ఒప్పించే చేసింది. రాష్ట్రాలు కూడా ఏంటంటే కాన్పర్ట్ సిట్యుయేషన్లో కేంద్ర ప్రభుత్వం ఒత్తిడికి లొంగి ఈ రకంగా వ్యవహరిస్తున్నాయి. ఆ విధంగా రాష్ట్రాలు స్వయం పాలిత శక్తిని కోల్పోతున్నాయి. రాజ్యాంగంలోని ఫెడరల్ స్ఫూర్తికి విఘాతం జిఎస్టి ద్వారా భయంకరంగా ఏర్పడిందని నిర్ణయించాల్సి ఉంటుంది, భావించాల్సి ఉంటుంది. ఇప్పుడు జమిలి ఎన్నికలు జరిగితే ఏమేమి జరగవచ్చు అనే అంశాన్ని కూడా మనం పరిశీలించుకుందాం. జమిలి పెడితే రాష్ట్రాల చాలా వరకు తమ అస్తిత్వాన్నే కోల్పోతాయి. దానితో ప్రాంతీయ పార్టీల మనుగడకు కూడా ప్రమాదం ఏర్పడుతుంది. ప్రాంతీయ పార్టీలను నాశనం చేయడానికి జమిలి ఎన్నికలు పెట్టారన్న వాస్తవాన్ని గమనించాలి. అతి కేంద్రీకరణ వల్ల రెండు జాతీయ పార్టీలే మనుగడలో ఉంటాయి. అంటే బీజేపీ, కాంగ్రెస్ పార్టీ మనుగడలో ఉండే అవకాశం ఉంది. ప్రాంతీయ పార్టీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్రమంగా అదృశ్యమైపోయే ప్రమాదం కూడా ఉంది. చిన్న చితక పార్టీలు కాలగర్భంలో కలిసిపోతాయి, తప్పకుండా కలిసిపోతాయి. పెద్ద ప్రాంతీయ పార్టీలు అనామక పార్టీలుగా మిగిలిపోతాయి. ప్రాంతీయ పార్టీలను నాశనం చేసే ప్రక్రియ 2024 ఎన్నికల్లోనే ప్రారంభమైంది అన్న విషయాన్ని మనం గమనించాలి, గుర్తించాలి. నరేంద్ర మోడీ గారు 2024 ఎన్నికలకు చాలా ముందే ప్రాంతీయ పార్టీలను పూర్తిగా తొలగించాలన్న అభిప్రాయాన్ని బాహాటంగా వ్యక్తం చేశారు. ఆయన వార్తను ఆయన చెప్పిన మాటలను పత్రికలు కూడా ప్రముఖంగానే ప్రచురించాయి. కొంతమందికైనా గుర్తుండే ఉంటుంది. 2024లో ప్రాంతీయ పార్టీలను నాశనం చేయడానికి ఈవీఎంలను పావులుగా ఉపయోగించారన్న అనుమానం చాలా మంది ఆలోచన పొరలో ఉంది. ఈ ఈవీఎంల జోక్యం, ఈవీఎంల ప్రమేయం వల్లనే ఎన్నికల ఫలితాలు తారుమారయ్యాయన్న అంశంపై ప్రణాళిక ఎన్నికల సంఘం ఇప్పటి వరకు స్పష్టమైన ప్రకటన చేయకపోవటం వల్ల ఇంకా అనుమానాలు ధృవపడుతున్నాయి. జమిలి వస్తే స్థానిక భాషలు, దక్షిణాది రాష్ట్రాల ప్రత్యేక వ్యక్తిత్వం, సంస్కృతి ప్రమాదంలో పడే అవకాశం కూడా ఉన్నది. ఏ విధంగా అంటే ఐడెంటిటీ పాలిటిక్స్ నడిపిస్తున్నాయి ప్రాంతీయ పార్టీలు అనేది జాతీయ పార్టీలు రెండో గుర్తించాయి. జాతీయ పార్టీలు రెండో గుర్తించటం వల్లనే ఈ ప్రాంతీయ పార్టీలు ఏ విధంగా క్రమం క్రమంగా మనుగడలో లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్నాయి. ముఖ్యంగా బీజేపీ పార్టీ ఒక సెంట్రలైజ్డ్ పార్టీ, సెంట్రలైజ్డ్ కమాండ్ తెచ్చుకోవాలని బీజేపీ మొదటి నుంచి ప్రయత్నిస్తున్నది. ఇప్పుడు దాని ఆలోచన, యాటిట్యూడ్ దృఢపడ్డాయి. 2024 ఎన్నికల్లో తాను ఊహించిన స్థాయిలో పెర్ఫామ్ చేయలేకపోవడం వల్ల జమిలి ఎన్నికలు అనే ఒక కొత్త కాన్సెప్ట్ని తీసుకువచ్చి ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి ప్రాంతీయ పార్టీలు కాలు చెయ్యి కూడదీసుకునే లోగానే అనేక మార్పులు రాజకీయ రంగంలో అనేక మార్పులు చేసి వాటిని దెబ్బకొట్టాలని చూస్తున్నాయి. ప్రాంతీయ పార్టీలు అంటే ఎన్నికల జనాభా లెక్కల సేకరణ చేయాల్సి ఉన్నది, నియోజకవర్గాలను డీలిమిటేషన్ చేయాల్సి ఉన్నది, అప్పుడే జమిలి ఎన్నికలను కూడా ప్రవేశపెడతారు. అంటే ఇన్ని వేరియబుల్స్, ఇన్ని చేంజెస్ ను ప్రాంతీయ పార్టీలు మేనేజ్ చేసుకునే పరిస్థితి ఉండదు. హిందీని రుద్దడం ఖచ్చితంగా జమిలి ఎన్నికల తర్వాత ఎక్కువ అవుతుంది. డీలిమిటేషన్ ప్రక్రియ ద్వారా నియోజకవర్గాల సంఖ్య పెరగటం, జమిలి ఒకేసారి నిర్వహించడం వల్ల ప్రాంతీయ పార్టీలు త్వరితంగా వచ్చే మార్పులను తట్టుకోలేవు. ఇంతకుముందు చెప్పుకున్నాం. 2024లో ఆంధ్రప్రదేశ్లో, ఒడిశాలో పెరిగిన పెనుమార్పే దేశమంతటా జరుగుతుంది. అంటే సమాజ్వాదీ పార్టీని దెబ్బకొట్టాలన్నా కూడా జమిలి ఎన్నిక ఉపయోగపడుతుంది అన్నది బీజేపీ వ్యూహకర్తల ఆలోచన. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ పెద్ద పెను సవాలుగా మారింది కాబట్టి, అలాగే టీఎంసీ తృణమూల్ కాంగ్రెస్ వెస్ట్ బెంగాల్లోను, ఇంకా డిఎంకే పార్టీ తమిళనాడులోనూ సవాలుగా ఉన్నాయి కాబట్టి వాటి సవాళ్లను తొలగించాలంటే ఒక జమిలి ఎన్నికలను ఒక సాధనంగా ఉపయోగించాలని చూస్తున్నాయి. 2024 ఆంధ్రప్రదేశ్లో, ఒడిశాలో జరిగిన పెనుమార్పే దేశమంతటా జరుగుతుంది. ఇప్పుడు తృణమూల్ కాంగ్రెస్ డిఎంకేలను నాశనం చేసే లక్ష్యంతో జమిలి జరుగుతుంది. దీంతో పాటు బెంగాలీ తమిళ సంస్కృతి భాష అడుగంటిపోయే ప్రమాదం కూడా ఉంది. అంటే మన తెలుగు వారికి ఎలాగా అభిమానము, భాషాభిమానము, సంస్కృతి అభిమానం తక్కువగా ఉంది. కానీ బెంగాలీలు ప్లస్ తమిళ ప్రజలు ఖచ్చితంగా వాళ్ళ సంస్కృతి, వాళ్ళ ప్రత్యేకత, వాళ్ళ సాహిత్యము, వాళ్ళ ద్రవిడ ఉద్యమం వీటిలన్నిటి గురించి చాలా పట్టుకుంటారు. తెలుగు వాళ్ళకి అటువంటి పెద్ద పట్టింపు లేదు కాబట్టి వాళ్ళు ఏ గాలి వస్తే ఆ గాలిలో కొట్టుకుపోయే బాపదగా తయారయ్యారు. ఇవన్నీ అంటే ఇవి చెప్తామంటే ఇవన్నీ జరిగిపోతాయని కాదు, ఖచ్చితంగా ఈ అవకాశాలు ఉన్నాయి. జిఎస్టి ప్రవేశపెట్టినప్పుడు రాష్ట్రాలు మున్సిపాలిటీ స్థాయికి దిగజారిపోతాయని చెప్పిన వాళ్ళు నేను ఉన్నాను, అలాగే జరిగింది. ఇప్పుడు ఈ జమిలీ ఎన్నికలు జరిగితే కూడా అలాగే జరుగుతుంది. అయితే జమిలీ ఎన్నికల్లో ఏమైనా పాజిటివ్ లక్షణాలు ఉన్నాయంటే ఖచ్చితంగా ఉన్నాయి. అందులో మనం కోవింద్ గారు ఆ అంశాలను కూడా ప్రస్తావించారు. నిరంతర రాజకీయ ప్రక్రియ ఇప్పుడు ఎప్పుడు ఏదో ఒక ఎలక్షన్ ఏదో ఒక ఎలక్షన్ జరగటం అనేది సరైన వ్యవహారం కాదు. ప్రజలు తమ ఆర్థిక ఇతర సాంస్కృతిక ఇతర అంశాల మీద దృష్టి పెట్టకుండా ఎప్పుడు నిరంతర రాజకీయాలు, నిరంతర రాజకీయాలతోటి నిరంతరం కులం ప్రస్తావనలు, అంటే సమాజాన్ని చీల్చే శక్తులకు అదే అవకాశం, ఒక వేదికగా ఎన్నికల ప్రచారం తయారైంది. నిరంతరం ఎన్నికల ప్రచారం, ఎన్నికల్లో ఏదో ఏదో కార్యక్రమం జరుగుతూనే ఉంది. సమాజాన్ని చీల్చడం వంటి వాటికి ఫుల్ స్టాప్ పడుతుంది ఈ జమిలీ ఎన్నికలు పట్టడం. అంటే అసెంబ్లీ ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు ఒకేసారి జరపడం, 100 రోజులు దాటకుండా స్థానిక సంస్థల ఎన్నికలు జరపడం, తర్వాత ఎన్నికలు జరపడం తర్వాత ఖచ్చితంగా ఇక మామూలు రొటీన్ వ్యవహారాల్లోకి వెళ్ళిపోతారు. అయితే ఏంటంటే ఈ సమయంలో కొన్ని విద్వేషాలను రెచ్చగొట్టడము, లేకపోతే భావోద్వేగాలను రెచ్చగొట్టడం ద్వారా ఒకే పార్టీ స్థానిక సంస్థలను, అసెంబ్లీలను, కేంద్ర స్థాయిలో లోక్సభలోను అధికారంలోకి వచ్చిందంటే ఒక యూనిఫైడ్ స్ట్రక్చర్ ఏర్పడటం వల్ల అది ప్రజాస్వామ్యానికి అంత సరైన ఇది కాదు. ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో డైవర్సిటీ ఉండాలి, అపోజిషన్ ఉండాలి. అపోజిషన్ బలంగా ఉన్నప్పుడే ప్రజాస్వామ్యం చక్కగా ఉంటుంది. ఒకేసారి ఎన్నికలు జరపడం వల్ల ఆ పరిస్థితి ఉండకపోయే ప్రమాదం ఉన్నది. నిరంతరం దేశం ఒక బాయిలింగ్ పాట్, కుతకుతలాడే కుండ మాదిరిగా ఇక ఉండదు భవిష్యత్తులో. అంటే ఏదో ఒక స్టెబిలిటీ వచ్చేసింది, అంటే స్టేటస్ కో లాంటి పరిస్థితి వస్తుంది. అంటే స్టేటస్ కో ప్రతిసారి యథాతథ పరిస్థితి కొనసాగటం ఎప్పుడు మంచిది కానే కాదు. అది సోషియాలజికల్ సైంటిస్టులు ఎవరినంటే చెప్తారు, అది change is the law of life అంటారు కదా. చేంజ్ అనేది నిరంతరము మార్పు జరిగే ప్రక్రియ ఉండటం వల్లనే సమాజం ఎప్పుడు ముందుకు సాగుతుంది, పురోగతి సాగుతుంది. అది సాంస్కృతిక రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, కళారంగంలో, ఏ రంగంలో అయినా మార్పు అనేది అనివార్యము. మార్పును స్వాగతించాలి. కానీ ఈ జమిలి ఎన్నికలు పెట్టడం వల్ల స్ట్రాటిఫికేషన్, సమాజంలో స్ట్రాటిఫికేషన్ పెరిగే ప్రమాదం ఉన్నది. అయితే ఇది దీనివల్ల ఎకనామిక్ యాక్టివిటీ మీద దృష్టి ఎక్కువ అవుతుందని కొందరు జమిలి ఎన్నికలు సపోర్ట్ చేసే వాళ్ళు చెప్తున్నారు. దాన్ని కూడా మనం కొంతవరకు ఆమోదించాల్సింది. ప్రజల్లో అసెంబ్లీ, లోక్సభ, స్థానిక ఎన్నికల ఓట్లను ఏ విధంగా వేయాలో విచక్షణ ఇప్పుడు వచ్చింది కాబట్టి వాళ్ళు అంటే అసెంబ్లీకి ఒకరికి, పార్లమెంట్కి ఒకరికి, స్థానిక సంస్థ ఇంకొకరికి ఓటు వేసే అవకాశాలు కూడా లేకపోలేదు. మొన్నటి వరకు ఒడిస్సాలో అలాగే జరిగేది. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఈవీఎంల ట్యాంపరింగ్ వల్ల అటువంటి అవకాశం లేకుండా పోయినట్లుగా భావిస్తున్నారు పరిస్థితి. దీనివల్ల ఈ జమిలి ఎన్నికలు పెట్టడం వల్ల రాజకీయ పార్టీలకు ఎన్నికల వ్యయం బాగా తగ్గిపోతుంది. ఎన్నికల వ్యయం బాగా తగ్గిపోవటం వల్ల ఎన్నికల వ్యయం కోసము అక్రమ మార్గాల్లో డబ్బు కూడబట్టడం, ఎలక్ట్రల్ బాండ్స్ ఆ పేరుతో ఈ పేరుతో డబ్బులను రాబట్టుకోవటము, అక్రమార్జన కూడా తగ్గుతుంది అని వాదించేవారు కూడా ఉన్నారు. అది కూడా చాలా వరకు నిజమే. కానీ అసలు జమిలి ఎన్నికలను అమలు చేయటము చాలా చాలా క్లిష్టమైన పని. ఇప్పటికే కాంగ్రెస్తో సహా 15 రాజకీయ పార్టీలు దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. ఇప్పుడు లోక్సభలో సభ్యుల సంఖ్య, రాజ్యసభలో సభ్యుల సంఖ్య జమిలి ఈ ఎన్నికలకు ముందుకు వెళ్ళడానికి ఆటంకాలుగా ఉండే అవకాశం ఉన్నది. అయితే జమిలి ఎన్నికలకు గురించి అభిప్రాయాలు చెప్పమన్నప్పుడు చాలా పార్టీలు అప్పుడు ఇది వచ్చేదా చచ్చేదా అని సానుకూలంగా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు they have take a decision. ఇది ఈ బిల్లు ఈ సవరణ పార్లమెంటుకు ముందు లోక్సభకు రాజ్యసభకు వచ్చినప్పుడు దాని మీద ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. అయితే ఈ ప్రాంతీయ పార్టీలు దీన్ని గట్టిగా వ్యతిరేకించే అవకాశం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ కూడా వ్యతిరేకిస్తున్నది. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకతను మరి కన్సల్టేషన్స్ ద్వారా సానుకూలంగా మార్చుకుంటారా? మీకు మాకు మాత్రమే కుమ్మక్కు పోటీ ఉండేలా చూసుకుందాం, ప్రాంతీయ పార్టీని ఎలిమినేట్ చేద్దామని కాంగ్రెస్ పార్టీ నాయకులను బీజేపీ నాయకులు ఒప్పించగలుగుతారా లేదా అన్న దాని మీద ఈ బిల్లు, ఈ సవరణలు ఆమోదం పొందుతాయా లేదా అన్న విషయము డిపెండ్ అవుతుంది.